అత్తమా
ఏమిటి?
అత్త పెద్దవారి మాటలు వినక ఎవరి మాటలిందునే,
కానీ
గోవిందా
అలా
ఎవరి మాటలిందును.
ఆ వత్తవారి ఓ మాటలో వినక ఎవరి మాటలేందో,
అత్తమా
అమ్మా ఎవరి మాటలేందో.
అత్త గోవిందానే భాగ్యవంత గొంతున
నీకు అలాగా?
గోవిందా
కానీ ఏమేమి చెప్తా చూద్దాము.
గోవిందానే భగవంతా గొంతున పుట్టినది, నా గొంతున పుట్టినది.
అత్త నారాయణ భాగ్యవంత గద్దెన పుట్టినదే,
గోవిందా
అత్త నాలుగెన పుట్టినది.
ఏమి నారాయణ పుట్టిందా?
నారాయణ భగవంతా నరకన పుట్టినది,
కానీ కానీలే కానీ
అత్తయ్యా
ఆ నరకన పుట్టినది.
అత్త తల్లి గర్భమున పుట్టిందత్త ఈ ఒక్క నామము,
శివ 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 వస్తే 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 అలాగా?
అత్త ఈ ఒక్క నామామే.
తల్లి గర్భమున పుట్టినదత్తాయి ఒక నామామే,
అత్తమ్మా
అత్తాయి ఒక నామాము.
అత్త నిష్టతో
అత్తమా అత్త నిష్టతో పుట్టిన నాది తిరుమలి నీళ్ళతో కడిగిన ఆ నామము బోధత.
ఏయ్,
అత్తయ్యా
సరే కానీ
ఎంత బ్రతికినా ఏమి చేసినా నామము బోధాత,
ఏమిటి చూస్తా ఎలా పోదో నేను చూస్తా కదా.
నా నామము బోధాత.
కానీ
అత్తమ్మా అత్తమ్మా.
అత్తయ్యా,
ఏమిటి?
నా తల్లి గర్భాన పుట్టింది యొక్క నామము నేను పెట్టిన నామము కాదత్తయ్యా, నిష్ఠతో పుట్టిన నామము. ఎంత తుడిచినా కడిగినా పోదత్తమ్మా. గోవిందాని వాక్యం నా గొంతును పుట్టినది, నారాయణ అనే వాక్యం నా నాలుకను పుట్టింది అత్తయ్యా.
అయ్యయ్యో,
మీరు ఎంత చెప్పినా ఏమి చేసినా నేను మరవలేకున్నానత్తమ్మా.
ఏమిటి? గోవిందనే వాక్యం నీ గొంతును పుట్టినది, నారాయణ వాక్యం నీ నాలుగున పుట్టినది.
అవునమ్మా,
చిన్ననాడే పుట్టింది అత్తమ్మ ఈ చిలకడ నామము. నిష్ఠతో పుట్టిన నామంతరం నీళ్ళతో కలిగిన తుడిచిన పోదు పోదు అత్తమ్మ. నీ నంగమాట చెప్తున్నా అంతేనా? ఏ మాత్రం పోదా?
అవునత్తమ్మా, అవునత్తయ్యా.
ఏ మాత్రం పోదా? సిగ్గు శరమాలలేదనా?
ఏం మెత్త కబడ్డీ ఆడుతున్నా.
సే దాతల వారు దొంగ వారు అడిగిన వారు మూడు నాలుగు వస్తారు. గోవింద నారాయణ విగ్రహవాసని రెట్లకే రెట్లు రెండు సార్లు మనం కొలుస్తాం, మనం కొలుస్తాం. సిగ్గు శరమాలలేదనా? వస్తాయి చూడు, పెద్దలు ఒకటి చూడు, రెండు చూడు, మూడు చూడు అన్నారు. చూశాను, చెప్పాను, ఎంతో వినయంగా చెప్పాను. ఏదో చిన్న పిల్లవు, తెలిసి తెలియని వయసు, ఏదో మేనకోడలవు, ఆ స్వయం నా అన్న కూతురివి, ఏదో నేర్చుకుంటావు, సంసారం చక్కదిద్దుకుంటావు అని నేను చాలా ఓపికగా చెప్పాను. అయినా ఏ మాత్రం నీలో మార్పు రాలా, ఏ మాత్రం నీ మొండితనం నువ్వు వదల్లా. చూడు, చాలా చాలా ఉంది, చాలా ఓపికగా చెప్పాను, కానీ ఏ మాత్రం నీలో మార్పు కనపడలా.
జలుబు చేసింది ఆయన ఉన్నది నిజమే.
అంటే ఆ తగ్గుతాదిలే, తగ్గకంటే పో ఎగ్గెత్తుకునే. పలికెదవా పలికెదవు, లేదంటే అష్ట కష్టాలు పెట్టి నానా చిత్రహింసలకు గురి చేసి తొక్కి నారదీస్తే అప్పుడు నువ్వు దారికి వస్తావు, అంతవరకు రావు. ఆ
చీర పై చీర పైకి ఎత్తు మా చెప్పిన మాట.
కాదు సై, చివరిసారి చెప్తున్నా, పలికెదవా పలికెదవు, లేకంటే నీ అంత చూస్తా. పలుకుతావు మరి? పలికెదవా?
అలాగే పలికదత్తమ్మా.
పలుకుతావు మరి? ఓం నమ శివాయ,
గోవిందా నారాయణ శ్రీనివాస.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ,
ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ.
శివ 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 వస వస వస.
ఎంత కొట్టినా ఏం చేసినా సిగ్గు సరే మానవుని ఏమాత్రం లేదా? ఒంటి మీద పట్ట కట్టావా లేదే? ఫు! ఎంత చెప్పినా ఏం చెప్పినా ఏ మాత్రం మారకుండా ఉంటే నువ్వా అత్త నేనా, నువ్వా పెద్దదాన్ని నేనా?
పెట్టిందినమ్మా.
ఫు! సిగ్గు సరే మానవులే నానా.
వాంతులు వస్తాందమ్మా నిన్ను చూస్తాను.
అసే ఏ మాత్రం ఇంక మార్పులే. ఏం పేరు మా నీ పేరు? కట్టుబడి కొంచెం తక్కువ తినా.
క్యాన్సర్ చచ్చిపోతావు.
నీ పని చూసుకో.
ఏం పేరు?
ఏందన్నానులే, ఏందో ఒకటి.
ఏందో ఒకటా?
వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన పెట్టిన పేరు.
బొలింద మో ఆయన పేరు బొలిందమ్మా. ఏందో ఏందో ఒకటంట ఆయన పేరు.
నీలావతమ్మ. చూడు, ఆ నీలావతమ్మ కళావతమ్మ మాటలు నీ చెడిపోతావో, అత్త మాటలు బాగుపడతావో నీ ఇష్టం.
నువ్వు నా మాట వింటామే, ఆయన మాటలు ఏమంటావు?
చివరిసారి చెప్తున్నా, ఇరుగు పొరుగు మాట వింటావా లేదు ఎత్త మాటలు వింటావా, సంసారం చక్కదిద్దుకుంటావా? చివరిసారి ఎంత చెప్పినా ఏం చెప్పినా ప్రయోజనం లేకుండా ఉంది నీకు. ఇలా కాదు రే, ఈ గుమ్మస్తానాగులు బాగా సరిగ్గా నిద్రపోతున్నారు, ఏం మాట్లాడాలన్నా కష్టమైపోతుంది.
ఇప్పుడు ఎవరు అత్త మాటలు ఎండర్లే కోడాళ్ళు. నువ్వు నువ్వు నీ కరెక్ట్గా నువ్వు ఉండు.
ఏమనంటే ఈ చలికి ఆ
అత్త మాటలు ఎవరు ఎండర్లే ఇప్పుడు.
అత్త మాటలు ఎవరు ఉండరు కాదు. చెరుక బెల్లం పెట్టంటే పెడుతుందా?
అదే ఇప్పుడు అట్లుండే అక్కడ కాలం రాలా.
చెరుక బెల్లం పెట్టంటే పెడదా? ఏం చేయాలా? గడి కొట్టాలా, గానిగలో వేయాలా, తిప్పల రసం తీయాలా, దోనిలో వేళ్ళ వేసి దొబ్బితే అప్పుడు బెల్లం అవుతుంది.
అంత కర్మ మేళ రోడ్లో పెట్టింది
అంత ప్రాసెస్ ఉంది,
ఆ, బస్ కింద పెట్టచ్చు పని అయిపోతుంది.
కదా.
అంత ప్రాసెస్. ఇల్లు ఇంకా బాగా నేర్చినట్టున్నారు. అసే అంత ఉండాలి. కాబట్టి నీ కూడా సంసారం చేయమ్మా అంటే ఈ నంగమాటలు నువ్వు చేయవు. ఎగిస్తంతే రాసి రంపాన పెడితే ఆ చిత్రహింసలకు గురి చేస్తే అప్పుడు నువ్వు చేస్తావు సంసారం. అప్పుడు ఇవన్నీ కూడా తెలిసిన పనిలే. కాసేపు ఈ ఆర్సీల్స్లో పెడితే సలికే చస్తావు. అది.